హాయ్ హలో అందరికీ నమస్తే, నేను మీ Srinu. Welcome to Srinu TV. ప్రస్తుతానికి అంటే నిన్న రాత్రి నుండి పడుతున్నటువంటి వర్షాలు ఏవైతే ఉన్నాయో దాని తాకిడి మామూలుగా లేదని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ ప్రస్తుతానికి మనం వచ్చేసి ఇక్కడ కాలువడ్డు ఏదైతే ఉందో కాలువడ్డుకి దగ్గరలో ఉన్నటువంటి మున్నేరు ఉధృతి ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి ఒకసారి చూడడానికి అని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. అండ్ ఇక్కడికి వచ్చిన తర్వాత తహసీల్దార్ గారు అండ్ దాని తర్వాత చాలామంది మీడియాకి సంబంధించిన సోదరులు కూడా ఇక్కడే ఉన్నారు. అండ్ పోలీస్ ఫోర్స్ కూడా, పోలీసు వాళ్ళు కూడా చాలామంది ఉన్నారన్నమాట. యాక్చువల్లీ మేము ఇందాక వచ్చేటప్పుడే ముందు అక్కడ చూసుకోవచ్చు, పోలీసులు కూడా ఏ టైంలో ఉధృతి ఎంత పెరుగుతుందో తెలియదు కాబట్టి సాధ్యమైనంత వరకు జనాలను ఎవరిని ఇక్కడికి రానియకుండా ఉంచడానికి ఇక్కడ ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. అండ్ చూసుకోవచ్చు, మొన్న ఒకసారి వచ్చాము మనం. మొన్న ఒకసారి వచ్చినప్పుడు వరద ఉధృతి చాలా తక్కువగా, అంటే చాలా కిందకు ఉండే కానీ ప్రస్తుత పరిస్థితి చూసుకుంటే మాత్రం చాలా వరకు పైకి వచ్చేసాయి అన్నమాట. ఈ సంవత్సరంలో ఇక్కడి వరకు, అంటే ఇదిగో మీరు చాలా మంది చూసిన వాళ్ళకి అర్థం అవుతుంది, ఇక్కడి వరకు వరద ఉధృతి రావడం అనేది ఈ సంవత్సరంలో ఇదే ఫస్ట్ అని చెప్పేసి అనుకోవచ్చు. మొన్నటి వరకు పడ్డ వర్షాలు ఇక్కడి వరకు రాలేదు, చాలా కింద వరకే ఉండే, కానీ ఇప్పుడు ఇక్కడి వరకు వచ్చేసాయి అన్నమాట. అండ్ ఈ సంవత్సరంలో కురిసినటువంటి ఈ వర్షాలు ఏవైతే ఉన్నాయో ఇప్పటి వరకు ఎంత ఉధృతి లేదు. అండ్ ఇక్కడికి చాలా మంది పర్యాటకులు కూడా, అంటే వరద ఉధృతి ఎలా ఉంది ఏంటని చెప్పేసి చూడడానికి అయితే చాలా మంది వస్తున్నారు. అండ్ ఇక్కడికి వచ్చిన ఒక అంకుల్ని అయితే అడిగి తెలుసుకుందాము. అంకుల్ నమస్తే అంకుల్, మీ పేరు?
నా పేరు మల్లేష్ సార్, 40 డివిజన్ టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడిని.
ఆహా,
అయితే ఎయిర్ అనేది వాస్తవంగా మొన్న 2-3 సార్లు వచ్చింది. 16, 16:30కు వచ్చి ఆగిపోయింది.
ఓకే.
అనుకోకుండా అక్టోబర్లో రావడం అనేది మొదటిసారి. ఇది సెప్టెంబర్లో ఆగిపోవాలి. అక్టోబర్లో ఈ వరద ప్రభావం వచ్చింది. ఇప్పుడు 18:30కు వచ్చేసింది. ఇక్కడికి బొక్కలగడ్డ అనుకో, పద్మావతి నగర్ అనుకో, మోతీ నగర్ అనుకో, ప్రకాశం దసరా వరకు 22:30 వరకు ఇబ్బంది ఏం లేదు. 20 తర్వాత మొదటి హెచ్చరిక చేస్తే ఉండాలి. ఆల్రెడీ మా తరపున మేము ఆల్రెడీ ప్రజలకు ముందస్తుగా జాగ్రత్తగా ఉండండి, విలువైన వస్తువులు జాగ్రత్త పెట్టుకొని టీఆర్ఎస్ పార్టీ తరపున నైరుస్కి వెళ్ళండి అని చెప్పి అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. మా కార్యకర్తలందరూ చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మేము అనుకుంటున్నామంటే ఏరు 18 నుంచి 20 వరకు ఆగిపోతుందనే ఒక ఆలోచనలో ఉన్నాం. మొన్న కొంచెం వరంగల్లో అటు ఇటు మన బంధువులు ఉంటే తెలుసుకుంటున్నాం, ఇట్లా ఉంది ఇట్లా ఉంది అనే వరకు సరే 20కి వచ్చి ఆగిపోతున్న ఆలోచనలో ఉన్నాం. పెరిగితే మాత్రం ఇంకా జాగ్రత్త ఉండవలసిన అవసరం ఉంది మనకు. నేను 40 సంవత్సరాల నుంచి ఏరులో ఉంటున్నా. ఎప్పుడు వచ్చినా 2005, 2006 తర్వాత మొన్న వచ్చింది. మొన్న అనుకోకుండా 100 సంవత్సరాల చరిత్ర సృష్టించింది.
అవునవును.
తర్వాత ఇప్పుడే కాబట్టి ఏం కాదనుకుంటున్నాం సార్. ఇప్పుడైతే జాగ్రత్తలు
అయితే మామూలుగా వర్షాకాలము, నాకు తెలిసి ఇది వర్షాకాలం కాదు, దాటిపోయింది.
కాదు, కాదు,
అయినా కానీ వర్షాకాలంలో పడ్డ వర్షాలు కూడా ఇక్కడి వరకు వచ్చిందా? ఈ 18-19 అడుగుల వరకు వచ్చిందా?
రాలేదు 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 వర్షాకాలంలో కూడా 13, 14 వచ్చి ఆగిపోయింది.
రాలేదు, అంతే.
మొన్న సెప్టెంబర్లో మాత్రం 16, 16:30 గంటలు వచ్చి బ్రేక్ అయిపోయింది.
ఓకే.
అక్టోబర్లో అసలు వర్షం రాకూడదు, కానీ అయినా ఈసారి మరి వర్షం ప్రభావం వల్ల, తుఫాను ప్రభావం వల్ల అటు వచ్చేస్తుంది.
వర్షాలు రాకూడదు ఈ టైంలో.
జాగ్రత్త అయితే ఉన్నాం ప్రజలు ఇక్కడ వాళ్ళం.
అయితే మనం పోయిన సంవత్సరం వచ్చినటువంటి వరదలు ఏవైతే ఉన్నాయో అప్పుడు దరిదాపులో ఒక 100 సంవత్సరాల నుండి ఇప్పటి వరకు ఆ రేంజ్లో ఎప్పుడు రాలేదు.
రాలేదు.
అయితే వర్షాకాలంలో వచ్చిన వరదలకి ఈ సంవత్సరం చాలా మంది భయపడ్డారు ఫస్ట్లో నుండి, ఎందుకనంటే మళ్ళీ ఎలా వస్తుందో ఏంటో అని చెప్పేసి. కానీ వర్షాకాలం దాటింది, సర్లే అమ్మయ్య అని చెప్పేసి ఊపిరి పీల్చుకున్న టైంలో మళ్ళీ ఇప్పుడు వర్షాకాలం దాటిన తర్వాత అది 16, 17 కాకుండా 18ని కూడా దాటి ప్రవహిస్తుంది. మీకేమనిపిస్తుంది?
అదే సార్, ఇప్పుడు మేము అనుకుందంటే వాస్తవంగా వర్షాకాలం కాదు, అయినా ఇప్పుడు రావడం అంటే మేము కూడా అనుకుంటున్నాం ఏంటి తుఫాను ఇట్లా వస్తుంది, ఆనకాలంలో ఎండాకాలం అయితే ఎండాకాలం ఆనకాలం అయితే వచ్చేస్తుంది. కానీ ప్రజలు మాత్రం అప్రమత్తంగా ఉండవలసిన అవసరం ఉందని మా పార్టీ తరఫున మేమైతే ప్రజలకు ఎలిమెంట్ చేయడం జరిగింది. ఓకే, మేము ఏంటంటే 20 దాకా ఆగిపోతున్న ఆలోచనలో ఉన్నాము. ఈ వాతావరణం బట్టి ఆల్రెడీ మేము అన్ని డివిజన్లు, అన్ని అన్ని ఇళ్ళల్లో కూడా చెప్పొచ్చాము. విలువైన వస్తువులు జాగ్రత్త దాపెట్టుకొని నైబర్స్లో కూడా జాగ్రత్తగా ఉండండి, అవసరమైతే మేము వెహికల్స్ పెడతాం కూడా ఏర్పాటు చేయడం జరిగింది సార్. అది
అయితే ఇప్పుడు 18 అడుగుల వరకు ఉంది. యాక్చువల్లీ 18 టచ్ అవుతుంది.
టచ్ అవుతుంది సార్, ఇప్పుడు టచ్ అవుతుంది.
అయితే మీ అంచనా ప్రకారం పెరిగే అవకాశం ఉందనుకుంటున్నారా లేదంటే తగ్గొచ్చా?
20 వరకు వచ్చి ఆగిపోవడం ఆలోచనలో ఉన్నాం సార్ మేము.
ఓకే.
ఎందుకంటే వాతావరణం కూడా కొంచెం అక్కడక్కడ వర్షాలు పడుతున్నాయి కాబట్టి మాకేంటంటే ఇళ్ళ నుంచి వచ్చే బుగ్గవాగు ఒకటి, పాలకుర్తి తొర్రూరు నుంచి వచ్చే ఆకేరు ఉంది ఒకటి ఉంది. ఈ మూడు కలిస్తే మాత్రం కొంచెం మాకు కొద్దిగా కొంచెం ఏర్పడుతుంది. దానివల్ల కొంచెం భయాందోళన ఉండాల్సిన అవసరం ఉంది. అది సార్ 25 దాకా ఏం కాదు సార్, ఇక్కడ ఏం లేదు.
20 దాటిందంటే మాత్రం 25 వరకు కూడా ప్రాబ్లం లేదు. ఓకే ఓకే. 25 దాటిందంటే మాత్రం
మా కార్పొరేటర్ గారు మాట్లాడినా కూడా అన్ని వెహికల్స్ ఏర్పాటు చేశాడు, అలాంటి ఇబ్బంది ఏం లేదు. ఆయన అతి జాగ్రత్త, ఆయన కొంచెం వాళ్ళ నాన్న అమ్మగారు చనిపోయింది కాబట్టి జాగ్రత్త ఉన్నాడు. మాకు అన్ని ఏర్పాటు చేశారు కాబట్టి మేము అందరం డివిజన్లో అందరికీ ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం జరిగింది, ఇబ్బంది ఏం లేదండి. అదే
okay sir, thank you sir. నమస్తే అండి, మీ పేరు సార్?
నమస్తే. తోట రామారావు, Ex corporator, business.
ఏం చేస్తారు sir? Okay okay. And చెప్పండి సార్ ఒకసారి, లాస్ట్ ఇయర్ వచ్చింది వరద, మామూలుగా రాలేదు. చాలా వరకు చాలా ప్రాంతాలు కూడా లోతట్టు ప్రాంతాలు చాలా వరకు మునిగిపోయిన సందర్భం అయితే చూసాము. అయితే వర్షాకాలం కూడా దాటిపోయింది. దాటిపోయిన తర్వాత కూడా అసలు వర్షాలు కూడా ఉండవు ఈ నెలలో నాకు తెలిసి. అయినా కానీ ఈ రేంజ్లో వర్షాలు పడ్డము, ఈ రేంజ్లో వరదలు పెరగడం అనేది ఏమనిపిస్తుంది మీకు?
యావత్ భారతదేశమే గడగడలాడే విధంగా మోందా తుఫాన్ అనేది పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అతలాకుతలం అయ్యే సందర్భంగా ఎప్పుడైనా వాతావరణ శాఖ ఆంధ్రప్రదేశ్కి కోస్తా జిల్లాలు చెప్పినప్పుడు కంపల్సరీగా కృష్ణా జిల్లా చెప్పినప్పుడు తెలంగాణ అంతర్భాగమైనటువంటి khammam జిల్లా పక్కనే ఉన్నటువంటి ఆంధ్రాకి ఆనుకుని ఉండటం వల్ల ఆ ఎఫెక్టు khammam జిల్లా మొత్తం మీద పడుతుంది అనేది ఇక్కడ ప్రాంతంలో ఉన్న ప్రజానీకానికి ముందుగానే తెలిసి ఉంటుంది. దాంట్లో భాగంగా గత 30 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో నివాసం ఉంటా ఉన్నాం. 2005లో ఫస్ట్ ఫ్లడ్ చూసాం, 32 అడుగులు వచ్చింది. ఆ తర్వాత 10 ఫ్లడ్లను ఎదుర్కొన్నాం ఈ ప్రాంత ప్రజల యొక్క, యువత యొక్క సహాయ సహకారాలతోటి. గతంలో 2008, 2006, 2007లో రావటమైంది. 2014, 18లో వచ్చింది బాగా విపరీతంగా. 2023లో 36 అడుగులు నీళ్లు వచ్చి ఈ ప్రాంతం 80% ఒక 10-12 డివిజన్లు కంప్లీట్గా మునిగిపోవటం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం ఎన్డీఆర్ఎఫ్ దళాలు తీసుకొచ్చి 250 మందిని ఇళ్ల మీద ఉన్న వాళ్ళని అప్పుడు ఉన్నటువంటి మంత్రివర్యులు రక్షించడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి 250 నుంచి 300 మంది యువత సహాయ సహకారాలతోటి మా కుటుంబం తరఫున ఒక 20-25 వెహికల్ పెట్టి పబ్లిక్ను మొత్తం తరలించి ప్రాణ నష్టం, ధన నష్టం కాకుండా 2023లో చాలా వరకు సహాయ సహకారాలు అందించాం. 2024 సెప్టెంబరు 1వ తారీఖు, ఆగస్టు 31వ తారీఖు అర్ధరాత్రి వచ్చి తెల్లవారి ఉదయం 9 గంటలకే 90% ఈ ప్రాంతంలో 14 వార్డులు కంప్లీట్గా మునగటం జరిగింది. పిఎస్ఆర్ బొమ్మ వరకు అంటే గాంధీ చౌక్ మీటి తగిలాయి. 42 అడుగులు నీళ్లు వచ్చి చాలా ప్రమాదకరంగా 100% ఇక్కడ ప్రాంత ప్రజలు కట్టుబట్టలతో బయటకు వెళ్ళటం జరిగింది. ఇలాంటి విపత్తులు ఎన్ని వచ్చినా మా కుటుంబం తరఫున ఈ ప్రాంత ప్రజలను ఆదుకోవటానికి ఎల్లవేళలా మా పిల్లల యొక్క సహాయ సహకారాలు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కార్యకర్తల సహాయ సహకారాలు, మహిళా సహాయ సహకారాలతోటి ఈ ప్రాంత ప్రజల్ని ప్రాణ నష్టం మరియు ధన నష్టం కాకుండా మా వంతు కర్తవ్యంగా మా యొక్క జిల్లా నాయకత్వం, రాష్ట్ర నాయకత్వం సహాయ సహకారాలు, సలహాలతోటి ఈ ప్రాంత ప్రజల్ని ఆదుకోవటం కోసం మా కుటుంబం తరఫున, ఈ ప్రాంత ప్రజల తరఫున ఎల్లవేళలా అండగా ఉంటామని మీ ద్వారా తెలియజేస్తూ, ఈరోజు వర్షాకాలం పోయిన తర్వాత, కంప్లీట్గా వర్షాకాలం వెళ్ళిపోయిన తర్వాత, మళ్ళీ చలికాలం వచ్చిన తర్వాత ఈ నెలలో అక్టోబర్ ఇవాళ 29 అంటే రేపు నవంబర్ నెల వస్తుంది. చలికాలం స్టార్ట్ అయ్యే రోజులలో మాందా తుఫాన్ అనేది పేలి ఈ విపత్తులో భాగంగా ఇప్పుడు సుమారు 18 అడుగులు వచ్చింది. 22, 25 అడుగులు వస్తే ఈ ప్రాంత ప్రజలకి ప్రమాదం ఉంటుంది. కాబట్టి ప్రైవేటుగానే మాకు సొంత శిబిరం ఏర్పాటు చేయడానికి మా పిల్లల సహాయ సహకారాలతోటి అన్ని వెహికల్లు ఏర్పాటు చేశాం. ఈ ప్రాంత ప్రజల్ని తరలించి అదేవిధంగా వస్తు రూపేణా, ఆహార రూపేణా అన్ని విధాలుగా మేము ఆదుకుంటామని మీ ద్వారా khammam జిల్లా ప్రజానీకానికి, యావత్ ప్రజానీకానికి తెలియజేస్తా ఉన్నాం. ఈ సందర్భంగా రెవెన్యూ సిబ్బంది, మున్సిపల్ సిబ్బంది, పోలీసు సిబ్బంది, అన్ని డిపార్ట్మెంట్ అధికారులు సహాయ సహకారాలు అందించడానికి ఈ ప్రాంతానికి వచ్చి పర్యవేక్షణ చేస్తున్నారు. కలెక్టర్ గారు ఇంతకుముందే, జేసీ గారు, ఆర్డీఓ గారు వచ్చిపోయారు. వారికి మా ప్రాంత ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
సార్, దాని తర్వాత దరిదాపుల్లో మొన్నటి వరకు 13, 14, 15 అడుగుల వరకు రావడమే గగనమైపోయింది. కానీ ఇవాళ వచ్చేసి 18 అడుగుల్ని క్రాస్ అవుతుంది. మధ్య మధ్యలో కొంచెం 18 అడుగులు కూడా దాటే అవకాశం కనబడుతుంది.
ఇవాళ
మరి లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు చాలా మంది ఉంటున్నారు. నాకు తెలిసి ఏటికి దగ్గరలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళకి ఏం మెసేజ్ ఇవ్వదలుచుకున్నారు మీరు?
ఈ ప్రాంత ప్రజలను అప్రమత్తంగా సామాన్లు సర్దుకొని అప్రమత్తంగా రెడీగా ఉండాలని మా పిల్లలు ఇప్పటికే మైకులు పెట్టి అనౌన్స్ చేయడం జరిగింది. ఇంకొక 3 అడుగులు దాటితే ఈ ప్రాంతంలో కొన్ని వందల కుటుంబాలని మిట్ట ప్రాంతానికి ఉమెన్స్ కాలేజీ కానీ ఇంకో మిట్ట ప్రాంతంలో శిబిరం పెట్టి ఆ ప్రాంతాన్ని తరలియటానికి మా యొక్క యువత, మా యొక్క కార్యకర్తలు రెడీలు ఉన్నారని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
Okay sir, okay sir, thank you sir.
ఇప్పుడు ఆఫీస్లో ఉన్న అందరినీ
స్వామి.
నా ల్యాప్టాప్ తిరిగేసి తిరిగి వచ్చింది. పట్టుకొని తిరిగి కాదు. మధ్యలో.